Two thousand twenty five వచ్చేసింది. ఇది మీ జీవితంలో ఉత్తమమైన సంవత్సరం కావాలని అనుకుంటున్నారా? ఈ సంవత్సరం మీ కలల్ని నిజం చేయడానికి మరియు మీ జీవితాన్ని కొత్త మార్గంలో తీసుకెళ్ళడానికి ఇదే సరైన సమయం. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మీరు ఎదుర్కొన్న అన్ని సవాళ్ళు, విజయం సాధించిన ప్రతి చిన్న అడుగు మీకు మంచి పాఠాలు నేర్పాయి. ఆ పాఠాలు ఇప్పుడు మీ ప్రయాణంలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయి. స్పష్టమైన లక్ష్యాలను సెట్ చేయడం విజయానికి మొదటి అడుగు. ఈ సంవత్సరం మీ మనసులో ఉన్న ప్రతి కలని రాయండి. దానిని చిన్న చిన్న దశలుగా విభజించి ప్రతిరోజు ఒక చిన్న అడుగు వేయండి. విజయం ఒక్కరోజు పని కాదు, ఇది ప్రతిరోజు చేసే చిన్న చిన్న కృషి. క్రమశిక్షణ, కష్టపాటు మరియు స్థిరమైన ప్రయత్నాలు మాత్రమే మీ లక్ష్యాలను చేరుకోనిస్తాయి. టూ థౌ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మీరు తప్పక ఎదుర్కోవాల్సిన విషయం మీ భయాలు. ఓడిపోవడం ఫలితం కాదు, అది ఒక పాఠం. ఆ పాఠాన్ని అంగీకరించి ముందుకు సాగండి. మీరు మీపై నమ్మకంతో ఉన్నంత వరకు ఎవ్వరు మిమ్మల్ని ఆపలేరు. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మీ సమయం. మీరు ఆరంభించగలిగితే మీరు గెలవగలరు. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మీ ప్రయాణానికి కొత్త దారి. మీ కలల కోసం ప్రయాణం మొదలు పెట్టండి. మరింత ప్రేరణ కోసం the best quotes eight eight నైన్ను follow అవ్వండి, లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.